అత్తయా ఏళ్ళకి సంబంధాలు కుదరకపోతే లోకమ్ ఎవరైనా బాధపడతారు కానీ మన ఇంట్లో మాత్రం కుదిరిపోయిందంటే దిగులు పట్టుకుంటుంది మావగారికి ఎందుకమ్మా కుదురుగానే పెళ్ళైపోతుంది ఇంకా ఆయనకి చక్కెర పొంగళ్ళు మసాలా గారు దొరకగా అందుకని అయినా మామగారి జోహే జూహ అందు కారణం నీ చేతి మహిమే కదమ్మా బయట విందు భోజనాలు చేయడం కంటే నీ చేతితో చేసిన చిక్కుడుగాయ వేపుడు ములకాడల పులుసు ఎంతో బాగుంటాయి జలుబు చేసింది ఐసైపోయాను మీ పవి ఆహా అత్తా మీ పొందికి సొత్త పొందికి నా దిట్టే తగిలేసేటట్టుంది ఇంత పట్టుకొచ్చి మీ ఇద్దరికి దిట్టి తీసేస్తే సిటపడా సిటపడి పేలిపోద్ది ఎందుకు నాకు ఇద్దరు అత్తలు ముగ్గురు కోడళ్లు ఉన్నారు ఈసొక్క నానే కనమ్మా ఏమిట కిందటి నెల అక్కయ్య పాల నుంచి ఒక మంద దిగింది ఈ రోజు నక్కవాని పాల నుంచి మరో ముఠా ఈ పెళ్లి చూపులకు వచ్చే సన్నాసులకు స్వీట్లు హాట్లు పెట్టడంతో నా బ్యాంక్ బ్యాలెన్స్ అంతా ఖాళీ అయిపోతుంది నెమ్మదిగా మాట్లాడండి అక్కడ మామగారు కూర్చున్నారు ఏమిటే నెమ్మదిగా మాట్లాడేది నెల తిరిగి ఒకటో తారీఖు వచ్చేసరికి ఎనిమిది వందల రూపాయలు కట్టగట్టిన దగ్గర నుంచి పట్టుపోతున్నావు లేదా అది చాలా దాన్ని నెలాఖరులో వచ్చి వంద ఇవ్వు రెండు వందలు నేను ఎక్కడి తెచ్చేది ఉమా నాకు ఈ వ్యవహారం అంతా నచ్చ చెప్తున్నాను ఏంటండి మీరు అనేది గవర్నమెంట్ వేసిన బడ్జెట్ లోనే లోటు పాటలు తప్పడం లేదు ఇంట్లో మేము వేసే బడ్జెట్ నిచ్చలేకపోయేసరికి పెద్ద పాము నుంచి మీరు కోపర్ చేయాలండి కాస్త అటు ఇటు అవుతుంది అలా అటు ఇటు అయితే మనం చెప్పు పెళ్ళో కడుపుకుంటావు నేను నెలకు ఎనిమిది వందల రూపాయలు మాత్రం ఇస్తాను అంటే సరే ఎంత కావాలట రాఘవా టైం అయిందో తెలుసా ఇంకా ఏమిటి నైట్ షిఫ్ట్ చేసా నాకు ఆఫీస్ కి టైం ఉంది ఈ చెక్కు మార్చి అమ్మ చేతికి డబ్బు సరోజన్ చూడడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారట డబ్బు కావాలట అలాగే ఎరా పెళ్లి చూపులకు వస్తున్నారంటే అబ్బాయి ఎవరు ఏం చేస్తున్నాడు ఆ వివరాలు ఏమి అడగక్కర్లేదా సరోజనికి నువ్వు కూడా అనవారా అదేంటన్నయ్య పెద్దవాళ్ళు మీరంతా ఉండగా నేను అడిగేదేంటి అంత నాని వెళ్ళిపోతే ట్యాక్సీ ఛార్జ్ ఇరవై రెండు రూపాయలు అరవై పైసలు ఎవరు కడతారు సరే నేను డబ్బు రిఫండ్ ఇచ్చేస్తారా ఎక్కడ దొరికాయ్యా ఇలాంటప్పుడు ఇవన్నీ చూసుకుంటే పనులు కట్టు అయ్యా నమస్కారం వీరు జగన్నాథం గారు నక్కవాని పాలెంలో పెద్ద బట్టల దుకాణం సపరేట్ అయ్యా అదండి కథ పెళ్ళిళ్ళు గారే కదూ వృత్తి రీతి అబద్ధాలు చెప్పి అక్కడా ఇక్కడ తొడపాశాలు అనమాట నాకు పెద్ద బట్టల దుకాణం ఏం లేదు ఏదో చిన్న షాప్ ఉన్న మాట మాత్రం లేదు అంతే నేను కూడా స్టీల్ ప్లాంట్ లో పెద్ద ఆఫీసర్నేవి కాదు చిన్న ఉద్యోగిని అంతే చూసారా మరి ఈ నీలకంఠం సామాన్యుడు కాదు మా అబ్బాయి ఈశ్వరరావు నమస్కారం ఎజిటెడ్ ఆఫీసర్ అని చెప్పుకుంటారే ఆ చెప్పాడు కదా అబద్ధం కదా సూపర్ రోజు ఉద్యోగం చేస్తున్నాడు ఇది మా అమ్మాయి వసంత బిఏ చదువుకుంటుంది నాకు వీళ్ళిద్దరే సంతానం ఆ తర్వాత ఫ్యామిలీ ప్లానింగ్ కాదు పరమాత్ముడు ప్లానింగ్ మా ఆవిడని తీసుకుపోయాడు అరే రే పాపం అరే రే పాపం అంత మాత్రాన్ని మా ఆవిడ వస్తుంది ఏమిటి కానీ అది అలా ఉంచండి మీ కుటుంబ విషయాలు మేము తెలుసుకోవచ్చునా ముందు టిఫిన్ పుచ్చుకుంటూ సాధారణంగా మాట్లాడుకున్నావా వాళ్ళకా గ్యాస్ లేకపోయినా ఈయనకి మాత్రం గ్యాస్ అంతా టిఫిన్ మీదే నాలుగు ప్లేట్లలో సర్దాను వచ్చిన వాళ్ళకి మాత్రం ఇవ్వమ్మా ఇవ్వద్దు ఏం చేస్తారో చూద్దాం ఏమన్నా చేస్తారు ఏమిటమ్మా నీలకంఠం గారు నీ మన కుటుంబానికి ఇన్ని సంవత్సరాలు పడి తెలుసు కదా ఆయన జబ్బుసరిగే తెలీదా పాపానికి చక్కెర వేసమ్మా గోదావరి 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 ఈవిడ తెలిసిపోయింది కోర్తని నెల ముమ్మారు పిలిచినా తీరుబాటుగా వచ్చి తొణుకు వెనుకు లేకుండా నిల్చోవడం చూస్తేనే తెలిసిపోయింది మీ శ్రీమతి గారు అక్షరాల నమస్కారం గంగిగవు లాంటి ఇల్లాలు నా ఇష్టాయిష్టాలు అంది దానికి తెలుసు చక్రపంగా బాగుంది వీడు మా పెద్దబ్బాయి ప్రకాశం పంగుటూరు ప్రకాశం పంతులు గారి పేరు పెట్టాను నా నాయల్లో అకౌంటెంట్ గా పనిచేస్తున్నాడు నమస్కారం అండి నమస్కారం నమస్కారం వాడు మా రెండో అబ్బాయి రాఘవ పల్లారు రాఘవాచారి పేరు పెట్టుకున్నాను డీజిల్ షెట్ లో ఫిట్టర్ గా పనిచేస్తున్నాడు నమస్కారం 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 నేను జీవితంలో చేసిన ఆఖరి తప్పు ఇదిగో వీడు పేరు కాళిదాస్ ఆహా మహాకవి కాళిదాస్ పేరు పెట్టారనమాట అదే అంత గొప్ప పేరు ఎందుకు పెట్టానని అని ఇప్పుడు విచారిస్తున్నాను ఏం చేస్తున్నాడు టెన్త్ క్లాస్ తాతయాడా ఆహా మరి పరీక్ష రాశాడు రాస్తున్నాడు రాస్తాడు అలా రాస్తూనే ఉంటాడు పునాదు బలం చేసుకుంటున్నారనమాట నా పునాదులు కలుగుతున్నాడు వాడు అంతులేరు కదలండి వస్తున్నా వస్తున్నా అక్కడ నిలబడి గురంలా శికిలిస్తుంది ఆవిడ పేరు చిలకమ్మ ఈ ఇంటికి పునాదులు వేసినప్పటి నుంచి మాతో పాటే ఉంటున్న మా మనిషిలా ఇంటి పరిమష్ ఈవిడ ప్రత్యేకత చీపురు పట్టుకుని ఇల్లు ఊడడం అవసరమైనప్పుడు అదే చీపురుతో మమ్మల్ని దాడించడం దానం పెట్టి అయ్యా మా కుటుంబంలో ఒక ముఖ్యమైన పాత్ర మీకు పరిచయం చేయలేదు ఈవిడ పేరు ఉమా మా నట్టింటి దీపం చక్రపగలు వేయమ్మా ఈవిడు లేకపోతే ఇల్లే కళావిహీనం అయిపోతుంది అనుకోండి చక్రపగలు వేయమ్మా ఈవిడ అసలు నా కోడలు కాదండి సాక్షాత్తు నా కూతురు చక్రపంగలు వేయమ్మాదమ్మా వారికి ఏరా ఒక అంత రూపాయి బిల్ ఎందుకురా బొమ్మ బొరుస వేద్దామని బొమ్మ బొరుసా ఎందుకు వీళ్ళసలు పెళ్లి కూతురుని తీసుకొచ్చి చూపిస్తారో లేదో తెలుసుకుందామని అమ్మా ఉమా సరోజ తీసుకురా అమ్మా